S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ పంతొమ్మిదో వార్డు వెలంవారి వీధిలో దోమలకు నిలయంగా మారిన మురికి కాలవలు అనే వార్తను ADN న్యూస్ TV మరియు SDR news TV local ఛానల్లో రావడం జరిగింది. ఈ వార్తకు స్పందించిన మున్సిపల్ అధికారులు వెలంవారి వీధిలో శుక్ర, శనివారం రెండు రోజులు సిబ్బంది వచ్చి మురికి కాలువలో ఉన్న పూడిక తీసి, పిచ్చి చెట్లు తొలగించి, స్ప్రేయర్తో దోమల నివారణకు చెందిన మందులను పిచికారీ చేశారు. ఆ ప్రాంతంలో బ్లీచింగ్, సున్నం చల్లి ఎలాంటి అంటువ్యాధులు ప్రబలకుండా చేశారు. ఈ సందర్భంగా పంతొమ్మిదో వార్డులోని ప్రజలు ADN న్యూస్ TV మరియు SDR news TV local channel యాజమాన్యానికి అభినందనలు తెలిపారు.
ఆ బాటిల్ కూడా తీయండి.
దోమలు నీకు గుట్టకుండా, దోమలు నీకు కొడుతున్నాయి కదా నైటు, అందుకు కొట్టుకోకుండా చేస్తున్నాయి కదా. నీకు తెలియదు కదా.
చూడు.
మరి ఇంకంతే పోయాలి, అదంతా బాగుద్ది.
వీటి మీద కూడా కొట్టు, వీటి మీద.